నమస్కారం అండి. జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఏదో రకంగా ఎన్ని దుర్మార్గాలు చేసైనా, ఎన్ని కుయుక్తులు పన్నైనా, ఎన్ని తప్పుడు దారులు తొక్కైనా, ఎన్ని అరాచకాలు చేసైనా, ఎన్ని దుర్మార్గాలు చేసైనా అధికారాన్ని నిలబెట్టుకోవాలని ఒక కుట్ర పూరితమైన ఆలోచనతో ఉన్నారు ఆయన. అతనికి తెలుసు అధికారం చేజారిపోతున్నది, ప్రజల్లో నమ్మకం సన్నగిల్లింది జగన్మోహన్ రెడ్డి గారి పాలన మీద. తప్పకుండా telugudesam party అధికారంలోకి వస్తుంది, chandrababu naidu గారు ముఖ్యమంత్రి అవుతారని అతనికి తెలుసు. chandrababu గారు అధికారంలోకి రాకుండా అడ్డుకోవటం కోసం ఎన్నో అడ్డదారులు తొక్కటానికి ప్రయత్నం చేస్తున్నారు. అందులో ఒక దుర్మార్గమైనది ఆలోచన. ఎంత దుర్మార్గం అంటే మీరు దయచేసి ఒక్కసారి చూడాలి. ఇతను ఇందులో కనిపిస్తున్న వ్యక్తి Ramala Manvith Reddy. This man Ramala Manvith Reddy. దయచేసి press people, I would like to draw your kind attention. ఇది ఒక్కసారి చూడండి. చూడటంతో ఏమనిపిస్తుంది? బ్యాక్గ్రౌండ్ ఏమిటి? ఇటు chandrababu గారు, ఇటు telugudesam party లోగో, మధ్యలో ఈయన. ఏమనుకుంటారు చూసేవాళ్ళు మీరు ఇట్లా చూపిస్తే? ఏ telugudesam party కార్యాలయంలో telugudesam party నాయకుడు మాట్లాడుతున్నారు, అడ్రస్ చేస్తూ ఉన్నారు. ఇప్పుడు మేము మాట్లాడుతున్నాం, మా వెనక chandrababu గారు, ఈ లోగో అన్నీ ఉంటాయి. ఇది కానీ this idiot, ఇతను telugudesam party వాడు కాదు, కరడుగట్టిన వైసీపీ, కరడుగట్టిన YCP. YCP social media incharge Sajjala Bhargav రెడ్డికి అత్యంత సన్నిహితుడు. మరి ఈ వెధవ ఎందుకు, ఇతను ఎందుకు telugudesam party లోగో పెట్టుకున్నాడు, chandrababu గారి ఫోటో పెట్టుకున్నారు, మెడలో ఎల్లో కండ వేసుకున్నాడంటే ఇదొక దుర్మార్గమైన ఆలోచన జగన్మోహన్ రెడ్డి గారిది, సజ్జల రామకృష్ణారెడ్డి గారిది, ఆయన కొడుకుది. ఇతను ఈ వేషం వేసుకొని ఏం మాట్లాడతాడు ఇతను?
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మహిళలకు, పురుషులకు, ప్రతి ఒక్కరికి ఇవాళ నేను నా హృదయపూర్వక నమస్కారాలు పెట్టదలుచుకోలేదు. ఎందుకు పెట్టాలరా మీకు?
దొంగనాయాలరా, కాస్తన్న సిగ్గులేదా? అరే మన లీడర్, మన విజనరీ chandrababu naidu గారి వాళ్ళు అరెస్ట్ అయ్యి జైల్లో ఉన్నారే, రోడ్ల మీదకి వచ్చి బొంకులు పగలగొడదామే, బస్సులు తగలబెడదామే అన్న ఆ కసి, ఆవేశం, క్రోధం ఏమాత్రం లేకుండా రాష్ట్రంలో అసలు ఏమీ జరగనట్టు ఎవడు పాటికోడు తింటున్నారు, నిద్రపోతున్నారు, ప్రశాంతంగా మీ ఇష్టం వచ్చినట్టు వినాయక చవితి బొమ్మలు పెట్టి చెప్పండి రా, ఈ ప్రపంచం ఏమన్నా ఆగిపోద్దా?
అతని మాటలు చూడండి దయచేసి.
ఈ ఎర్త్ సీఈఓనే మా chandrababu naidu గారు రా. రేపు ఆయన జైలు నుంచి బయటికి రానియండి, ఒక్కొక్కరు మీ సాఫ్ట్వేర్ ఉద్యోగాలన్నీ తీసిపారు నొక్కుతాం, ఫైరింగే. పోతే ఈ వైసీపీ గాళ్ళు ఏదో ఒక స్కామ్ చేయకుండా డబ్బులు ఎట్టొస్తాయిరా వైసీపీ గాళ్ళారా? రాజకీయాల్లో ఉన్న వాళ్ళు మీకు తెలీదా? గల్లీ నుంచి ఢిల్లీ దాకా మా chandrababu naidu గారు ఎంతమంది
ఇంకోటి
జయము జయము చంద్రన్న, జయము నీకు చంద్రన్న ఉన్న 3 IT సెజులు, ఇండస్ట్రియల్ కారిడార్లు, ఇట్లాంటి అన్ని ఈవెన్ ఊరూరా కట్టుకుంటా పోయిన 15,000 గ్రామ సచివాలయాలు, 10,000 రైతు భరోసా కేంద్రాలు, 10,000 హెల్త్ బిఐ. కానీ మా అన్వేషణ చేసేది రాజకీయం కదా, జింబాబ్వే రాజకీయం కాదండి. ఈ తక్కువ కులపోళ్ళు ఏదో ఒకటి ఒళ్ళు బాగలేదని బిల్లకో రోగానికో పిల్లోడు చదువులకో ఏదో ఒక దానికోసం గడపలు తొక్కుతూ ఉంటేనే కదా రాష్ట్రం అభివృద్ధి లేకపోతే.
రైట్, ఇది ఆపాము. ఇది ఇతను ఈ స్క్రీన్ పెట్టుకొని tdp నాయకుల్లాగా telugudesam party పైన దురుద్దేశంతో telugudesam party వ్యతిరేకంగా మాట్లాడతాడు. ఇండైరెక్ట్గా జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన బాగుందన్నట్టుగా చెప్పాలని ప్రయత్నం చేస్తాడు. ఎస్సీ ఎస్టీ కులాలను నిందిస్తాడు, కులాల పేరెత్తి తిడతారు. మీకెందుకురా మాతో మా tdp వాళ్ళతో తగవు అంటాడు. అంటే ఈ రెక్ట్ ఇంపర్సనేషన్ అంటాం. వీడు వైసీపీ వాడు telugudesam party వాళ్ళలాగా మాట్లాడతాడు. మాట్లాడి ప్రజల దృష్టిలో telugudesam party ని బదనాం చేయాలని ఈ దుర్మార్గుడి, ఈ జగన్మోహన్ రెడ్డి గారు, వీళ్ళ పార్టీ నాయకులు, ఆ భార్గవ రెడ్డి గారి కుట్ర. నేను అడుగుతున్నా ఈరోజు, ఇంతకంటే బావిలో పడి చావచ్చు కదండి ఇంత దుర్మార్గం చేసేదానికంటే. వాడి పేరు తల్లిదండ్రులు కూడా తప్పుడు చెప్పుకుంటాడు వెదవేడు. వీడెవడో, వీడి కులం ఏమిటో, వీడి పేరు ఏమిటో కూడా చెప్పే ధైర్యం లేదు ఈ వెదవకి. కానీ this idiot Ramala Manvith Krishna Reddy ఇతని పేరు. ఇంపర్సనేషన్.
ఇదొక కుట్ర. ఈ కుట్రకు ఆద్యుడు, మూలధారుడు సజ్జల భార్గవరెడ్డి. అందుకే ఈ రోజున కంప్లైంట్ తీసుకెళ్ళాం, ఈ వీడియో క్లిప్పింగ్స్ అన్నీ కూడా తీసుకెళ్ళాం, పెన్ డ్రైవ్లో వేశాం. సంజయ్ గారు additional director general of police సిఐడిని కలవటానికి వెళ్ళాం. ఆయన నేను లేనండి, క్రిస్మస్ హాలిడేస్లో ఉన్నాను, మా ఎస్పీ గారు ఉంటారు ఇవ్వమన్నారు. ఓకే, వెళ్ళాం మేమందరం కూడా ఎస్పీ గారిని కలిసాము, శ్రీమతి రత్న గారు ఐపీఎస్. వారు కంప్లైంట్ తీసుకున్నారు, చదివారు. వారికి నా ఫోన్లో ఉన్న వీడియోలు వినిపించాను. ఆశ్చర్యపోయారు ఆమె. ఆమె ఏ రకంగా ఆశ్చర్యపోయారు, ఇంత దుర్మార్గం ఏమిటని ఆవిడే అన్నారు. ఇవన్నీ చెబితే మరలా ఈ ప్రభుత్వం ఆవిడ మీద పడుతుంది. ఒక మంచి పోలీస్ ఆఫీసర్గా వ్యవహరించారు ఆమె, ఒక సిన్సియర్ పోలీస్ ఆఫీసర్గా ఆవిడ మాట్లాడారు. ఈ దుర్మార్గాన్ని సహించేది లేదు తప్పకుండా. ఇదేమిటండి, నేను వాడు tdp వాడు కాదమ్మా, వాడు కరుడు కట్టిన వైసీపీ వాడమ్మా, ఈ వేషం వేసుకొని చేస్తున్నాం, ఇంకెక్కడమ్మా ఇది? మీ సీట్లో మీరు ఎస్పీ రత్న మా అమ్మాయిని కూర్చోబెడితే ఎట్లాగమ్మా, మీలాగా వేషం వేసి, అంతటి దుర్మార్గమే కదమ్మా ఇది అంటే ఆవిడ కన్విన్స్ అయ్యారు. ఇది దుర్మార్గం రామయ్య గారు, నేను ఇప్పుడే మా డైరెక్టర్ జనరల్ శ్రీ సంజయ్ గారితో మాట్లాడతాను, తప్పకుండా కేసు రిజిస్టర్ చేస్తాం, ఈ వెధవ ఎక్కడ దాక్కున్నా కూడా వాడిని పట్టుకొస్తాం, యాక్షన్ తీసుకుంటామని చెప్పారు. We are very happy. గతంలో కూడా వీడి మీద కంప్లైంట్ ఇచ్చాం, యాక్షన్ కనపడలేదు. ఇప్పుడు మాత్రం అనుకున్నాం తప్పకుండా ఆ మేడం రత్న గారు, ఐపీఎస్ గారు, ఎస్పీ గారు మాట్లాడిన తీరును చూస్తే తప్పకుండా ఆవిడ కన్విన్స్ అయ్యారు ఫుల్గా. ఆ వీడియోలు ఎవరు చూసినా, మీరు చూసినా, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు చూపించినా కూడా మరి ఏంట్రా ఇంత చేశారంటాడు. ఎంతకంటే మీ అధికారాన్ని చేజార్చుకోకుండా ఉండటం కోసం మరలా అధికారానికి నానా గడ్డి తింటారా జగన్మోహన్ రెడ్డి గారు? నానా గడ్డి తినటానికి సిద్ధంగా ఉన్నారా మీరు? లేకపోతే ఇదేంటండి ఇది న్యాయమా? మీరు ఎన్నికల్లో ధర్మయుద్ధం చేద్దాం అనుకుంటున్నారా, దొంగ యుద్ధం చేద్దాం అనుకుంటున్నారా, తప్పుడు యుద్ధం చేద్దాం అనుకుంటున్నారా? మీరేమన్నా రాజ్యాంగం ప్రకారం నడుచుకోవాలనుకుంటున్నారా, ఈ కుట్రలు కుతంత్రాలతోటి గెలవాలనుకుంటున్నారా? ప్రజలారా అర్థం చేసుకోండి. జగన్మోహన్ రెడ్డి గారి ఆలోచన, ఈ పార్టీ ఆలోచన, ఎవడైనా, ఇప్పుడు నేను వర్లరామయ్య అండి, నా తల్లిదండ్రుల పేరు నేను ధైర్యంగా చెప్పుకుంటా, ఈ వెధవ చెప్పుకోగలడా?
నేను కరడుగట్టిన వైసీపీ ఈ tdp వేషం వేసుకొని మాట్లాడుతున్నాడు. ఇంతకంటే దుర్మార్గం ఎక్కడైనా ఉందా సార్? నేను జగన్మోహన్ రెడ్డి గారిని అడుగుతున్నా, ఏమిటి దుర్మార్గం? సిగ్గుగా లేదా మీ పార్టీ నాయకత్వానికి అని అడుగుతున్నా నేను. ఇది దుర్మార్గం కాదా అని చెప్పి నేను అడుగుతున్నాను. నేను ఓడిపోతారు, శంషేర్గా ఓటమిని అంగీకరించండి. మనం ఓడిపోతున్నాం, ప్రజలకు మన మీద నమ్మకం లేదు. కానీ దొంగెత్తులు ఏంటండి, దొంగ నాటకాలు ఏంటండి, దొంగ జపం ఏంటండి, సిగ్గులేని లజ్జలేని నిర్లజ్జాపూరితమైన వ్యవహారం ఏంటండి? ఇంతకంటే నాకు బూతులు మాట్లాడాలి, నేను మాట్లాడను కదా. మరి తిట్టినట్టే లెక్కేసుకోండి మీరు. ఎందుకంటే నాకు ఏంటి, నాకు కోపం వచ్చింది, ఏమిట్రా ఇది, ఇట్లా ఎవరైనా చేస్తారు. నేనే వర్లరామయ్యని మాట్లాడతాడు వేదవ, రేపు నాలాగే షాలు అది వేసుకొని మాట్లాడతాడు. వర్లరామయ్యను భ్రమింపు చేయడానికి ట్రై చేస్తాడు this idiot. నేను అడుగుతున్నా, సిగ్గుందా లేదా మీకు? మీరు ఒక రాజకీయ పార్టీ దొంగల ముఠా? సమాధానం చెబుతారా? మాయా మషీంద్ర వ్యవహారం ఇది. మోసం చేసి కుట్రలు పన్ని అధికారంలోకి రావాలని ప్రయత్నం చేస్తున్నారు. రాష్ట్ర ప్రజల్ని భ్రమ పెట్టలేరు, మోసం చేయలేరని చెప్పి కూడా తెలియజేస్తూ ఈ రకంగా impersonation, cheating, criminal conspiracy, promoting enmity between two groups, two political parties, communities అంటారండి. మా కమ్మాళ్ళకు రాజకీయం మీకెందుకు రా వెదవల్లారని తిడతాడు. అంటే యాజ్ if Telugu Desam party నాయకులు తిట్టినట్టుగా. telugudesam party నాయకులు ఎవరు కూడా అలా నోరు పారేసుకోడు. ఈ వెధవ telugudesam party కి నష్టం కలిగించాలని ఈ దొంగెత్తులేస్తున్నారు. ఇటువంటి నాటకాలు, దొంగ నాటకాలు, కుయుక్తులు, కుతంత్రాలు, కుట్రలు ఆపండి అని చెప్పి కూడా జగన్మోహన్ రెడ్డి గారికి తెలియజేస్తూ ఉన్నాను నేను. ప్రజల్లో మార్పు వచ్చిన రోజున, ప్రజలు మీరు వద్దనుకున్న రోజున, ప్రజలు ఈరోజు కాదనుకున్న తర్వాత మీరు ఎన్ని కుప్పిగంతులేసినా, ఎన్ని పల్టీలు కొట్టినా, ఎన్ని పిల్లి మొగ్గలేసినా మీరు అధికారంలోకి వచ్చేది లేదు అని చెప్పి కూడా జగన్మోహన్ రెడ్డి గారికి తెలియజేస్తూ.